అందరికీ నమస్కారం. ఈ రోజు నేను చెప్పబోయే స్టోరీ వచ్చేసి అత్తా కోడలు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా ఈ జనరేషన్ పిల్లలకి, ఈ జనరేషన్ కోడలకు ఇలాంటి వీడియోస్ మాత్రం చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఫస్ట్ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి చూడండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేటివ్గా అనిపిస్తుంది. వెయ్యి మందిలో ఒకరు మారినా చాలు అనే ఉద్దేశంతో నేనైతే వీడియో తీస్తున్నాను. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ఏవండి, ఇక నేను మీ అమ్మతో వేగలేను, ఆవిడ ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని శ్రావణి అనడంతో, అమ్మ మన ఇంట్లో ఉండకపోతే ఎక్కడికి వెళ్తుంది, ఈ వయసులో అమ్మని ఎక్కడికి పంపించమంటావు అని ప్రసాద్ అనగానే, ఊర్లో ఉన్న మన ఇంటికి పంపించండి అని శ్రావణి చెప్తుంది. అమ్మకు అసలే ఈ మధ్య ఆరోగ్యం బాగుండట్లేదు, ఇలాంటి పరిస్థితిలో తనను ఊరికి ఎలా పంపిస్తాను, ఒక్కతే ఎలా పనిచేసుకుంటుంది అని ప్రసాద్ అనగానే, అయితే వృద్ధాశ్రమానికి పంపించండి. వృద్ధాశ్రమానికా? మనం ఉండగా వృద్ధాశ్రమంలో అమ్మను ఎలా చేర్పిస్తాం, కొంచెం సర్దుకుపో శ్రావణి అని ప్రసాద్ చెప్పడంతో శ్రావణికి కోపం వచ్చి, ఇలా చూడండి, ఈ ఇంట్లో నేనైనా ఉండాలి, లేదంటే మీ అమ్మైనా ఉండాలి, ఇక ఎవరు ఉండాలి అన్నది మీరే తెలుసుకోండి, నేను ఉదయాన్నే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని శ్రావణి చెప్పగానే, అది కాదు శ్రావణి, నేను చెప్పేది కూడా అర్థం చేసుకో, నేను అమ్మని ఎలా వృద్ధాశ్రమంలో వదిలి రాగలను అని ప్రసాద్ అనడంతో, మీరు మీ అమ్మని వృద్ధాశ్రమంలో వదిలి రాకపోతే నేనే వెళ్ళి వదిలి వస్తాను ఉదయాన్నే అని చెప్పి శ్రావణి పడుకుంటుంది. ఈ మాటలన్నీ మంచినీళ్లు తాగడానికి తన రూంలో నుంచి బయటకు వచ్చిన మహాలక్ష్మి గారికి వినబడడంతో మంచినీళ్లు కూడా తాగకుండా తన రూంలోకి వెళ్ళి కూర్చొని తన భర్త ఫోటో చూస్తూ ఏడుస్తూ, చూసారా అండి, మన కోడలు నన్ను వృద్ధాశ్రమంలో వదిలి వస్తుందంట అని రాత్రంతా నిద్రపోకుండా ఏడుస్తూ కూర్చుంటుంది. ఉదయాన్నే మహాలక్ష్మి రూంలోకి వచ్చిన శ్రావణి, అత్తమ్మ మీ బట్టలు సర్దుకోండి, మిమ్మల్ని వృద్ధాశ్రమంలో వదిలి వస్తాను, అక్కడ మీకు మీ వయసు వారందరూ ఉంటారు, మంచిగా కాలక్షేపం ఉంటుంది అని చెప్పగానే మహాలక్ష్మి తన భర్త ఫోటోని ఓ రెండు చీరల్ని ఒక సంచిలో పెట్టుకోగానే పదండత్తయ్య అని చెప్పి తీసుకొని వెళ్తుంది. మహాలక్ష్మి గారు తన కొడుకు ఆపుతాడేమో అని అతని రూమ్ వైపు చూస్తుంది. కానీ రూమ్ డోర్ వేసి ఉంటుంది. అలా శ్రావణి మహాలక్ష్మి గారిని తీసుకెళ్లి రైల్వే స్టేషన్ దగ్గర ఆపి, అత్తయ్య దిగండి అని చెప్పి రైల్వే స్టేషన్ లోపలికి తీసుకువెళ్ళి అక్కడ ఒక బెంచి మీద కూర్చోబెట్టి, ఇప్పుడే టిఫిన్ తీసుకొని వస్తానత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి బయటకు వస్తూ, ఈవిడని వృద్ధాశ్రమంలో చేరిస్తే డబ్బులు తాండవం, అవే డబ్బులు నేను తీసుకొని నేను ఎంచక్కా షాపింగ్ చేయొచ్చు అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి గారు కోడలు టిఫిన్ తెస్తుందని ఎదురు చూస్తూ ఉంటుంది. మధ్యాహ్నం అయిపోతుంది. అయినా రాకపోవడంతో మహాలక్ష్మి గారికి అప్పుడు అర్థమవుతుంది తన కోడలు తనని ఇక్కడే వదిలివేసి వెళ్ళిపోయిందని. ఇప్పుడు తను ఏం చేయాలో ఎటు వెళ్ళాలో తెలియక అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంది. ఒక్కసారిగా గతం తన కళ్ళ ముందు కదలాడింది. మహాలక్ష్మి భర్త సుబ్రహ్మణ్యం ఒక చిన్న ప్రైవేట్ ఉద్యోగం చేసేవారు. ఒక్కగానొక్క కొడుకుని ప్రవీణ్ని ఎంతో అల్లారి ముద్దుగా పెంచుకున్నారు. తను పెద్ద ఉద్యోగం చేయాలని డబ్బులు ఎంత ఖర్చైనా ఆలోచించకుండా సిటీలో చదివించారు. ప్రవీణ్కి ఉద్యోగం వచ్చాక పెళ్లి చేసేసి కిరాయిండ్లలో ఉంటున్నాడని తాను ఎన్ని రోజులు దాచుకున్న డబ్బులు పొలం అమ్మేసి కొడుకుకి ఇల్లు కొనిస్తాడు. తర్వాత కొన్ని రోజులకు శ్రావణి ప్రెగ్నెంట్ అవ్వడంతో అత్తగారిని మామగారిని మీరు కూడా మా దగ్గరే ఉండండి అత్తయ్య, మీరు ఊర్లో ఒక్కరే ఉండే బదులు ఇక్కడ అందరం కలిసి ఉండొచ్చు మామయ్య, కావాలంటే ఇక్కడే ఏదైనా ఉద్యోగం చూసుకోవచ్చు అని చెప్పి అత్తమామను సిటీకి తీసుకొచ్చుకుంటారు. మహాలక్ష్మి గారు కోడల్ని చిన్న పని కూడా చేయనీయకుండా అన్ని పనులు తానే చేస్తుంది. సుబ్రహ్మణ్యం గారు కూడా అక్కడే ఒక ఉద్యోగం చేస్తున్నారు. శ్రావణి డెలివరీ అయి మన్మడు పుట్టినప్పుడు శ్రావణి వాళ్ళ అమ్మ తన పెద్ద కూతురు కూతురు కూడా అప్పుడే డెలివరీ అవ్వడంతో తనను అక్కడికి వెళ్ళమని శ్రావణిని మహాలక్ష్మి గారు చూసుకుంటారు. అలా సుబ్రహ్మణ్యం గారు మహాలక్ష్మిని ప్రేమగా చూసుకుంటూ మహాలక్ష్మి గారి ఇంట్లో పని మొత్తం చేస్తుంటే సుబ్రహ్మణ్యం గారు మనవడు అయిన భరత్ని స్కూల్కి తీసుకెళ్తూ తీసుకొని వస్తూ హోంవర్క్ చేస్తూ ఉండేవాడు. అలా భరత్ పెద్దవాడయ్యాక ఎంబీబీఎస్ చేయడం కోసం యుఎస్ వెళ్తాడు. శ్రావణి ఇంట్లో పనంతా మహాలక్ష్మి గారు చూసుకోవడంతో పార్టీలకి, ఫంక్షన్స్కి, షాపింగ్స్కి వెళ్ళడం బాగా అలవాటు చేసుకుంది. అలా ఒకరోజు సుబ్రహ్మణ్యం హార్ట్అటాక్తో మరణించడంతో తన తనకు జీవితాంతం తోడుగా ఉంటున్నటువంటి భర్త తనను వదిలి వెళ్ళడంతో మహాలక్ష్మి గుండె బరువెక్కి ఏడ్చి ఏడ్చి తన ఆరోగ్యం పాడైపోయింది. దాంతో ఇంట్లో పని మొత్తం శ్రావణినే చేసుకోవాల్సి రావడంతో తను పార్టీలకి, షాపింగ్లకి వెళ్లకుండా అయింది. పని మనిషిని పెట్టి వెళ్దామంటే అమ్మని ఇంట్లో ఒంటరిగా వదిలిపెట్టి నువ్వు వెళ్తే అమ్మకేమైనా అయితే ఎలా అని ప్రసాద్ అనడంతో తన వల్లనే ఇంట్లోనే ఉండాల్సి వస్తుందని అత్త మీద కోపం పెంచుకున్న శ్రావణి ఎలాగైనా ఈవిడిని వదిలించుకోవాలి, లేకపోతే ఇప్పటి నుంచి ఈమెకు సేవలు చేసుకుంటూ కూర్చోవాలా, నేను అప్పుడంటే నేను ప్రెగ్నెంట్ కాబట్టి ఇంట్లో పనంతా చేస్తుందని తీసుకొని వచ్చాను, కానీ ఇప్పుడు ఈవిడకు నేను సేవ నేను సేవలు చేయలేను అని రోజు మహాలక్ష్మి గారితో ఏదో ఒక విషయంలో కావాలనే గొడవ పెట్టుకునేది. గొడవ పడలేక తాను విసిగిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని శ్రావణి అనుకుంది. కానీ మహాలక్ష్మి గారు ఎన్ని అన్నా భరించి ఇంట్లోనే ఉంటుందని, ఇక లాభం లేదని ఎలాగైనా పంపించేసేయాలని ప్రసాద్తో గొడవ పెట్టుకుంది. ఇంతలో ఎవరో వచ్చి తనని చేతితో తట్టి ఎటు వెళ్ళాలమ్మా అని అడగడంతో గతంలో నుంచి బయటకు వచ్చిన మహాలక్ష్మి నాకు తెలియదయ్యా మా కోడలు అని చెప్పి అలాగే ఏడుస్తూ కూర్చుంటుంది. సాయంత్రం అవడంతో ఉదయం నుంచి ఏం తినకుండా ఏడ్చి ఏడ్చి అలాగే కూర్చోవడంతో కళ్ళు తిరిగి పడిపోతుంది. పక్కల వారు వచ్చి ఆమె చుట్టూ చేరి ఎవరైనా డాక్టర్ని పిలవండి అని అనడంతో అక్కడే ఉన్న ఒకతను నేను డాక్టర్ని అని అతను వెళ్ళి ఆమెను చూసి షాక్ అవుతాడు. ఎందుకంటే అతను ఎవరో కాదు, భరత్ అనే మన్వడు, భరత్ అనే తన మనవడు.
భరత్ తన నానమ్మని ఆ పరిస్థితిలో చూసి, నానమ్మ ఏంటి ఇక్కడ ఉంది, అసలు ఏమైంది అని తనని త్వరగా చెక్ చేసి అక్కడే పక్కకు తీసుకెళ్లి ఒక చైర్ పైన కూర్చోబెడతాడు. కళ్ళు తెరిచిన మహాలక్ష్మి ఎదురుగా ఉన్న భరత్ని చూసి గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. అసలు ఏమైంది నానమ్మ, నువ్వు ఒక్కదానివే ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. మహాలక్ష్మి జరిగింది చెప్తుంది. అమ్మ ఇంత దారుణంగా ఎలా ఆలోచించింది, అసలు ఎలా నిన్ను వదిలి వెళ్ళిపోయింది, రా నానమ్మ ఇంటికి వెళ్దాం, అమ్మ సంగతి చెప్తా అని భరత్ అంటే, వద్దు నాన్న, నేను ఇంకా ఇంటికి రావాలి అని అనుకోవట్లేదు. అక్కడ కేవలం నన్ను వద్దు అనుకున్న కొడుకు కోడలు మాత్రమే ఉన్నారు. నేనింకా వాళ్ళకి భారం కావాలి అనుకోవట్లేదు. నన్ను మన ఊరికి పంపించు, చావైనా బతుకైనా ఇంకా నేను అక్కడే ఉంటాను అని అంటే, నువ్వు ఒక్కదానివే ఇలాంటి పరిస్థితుల్లో ఎలా ఉంటావు నానమ్మ, సరే నువ్వు ఆ ఇంటికి రాకుంటే మాయే అని చెప్పి తనని హోటల్కి తీసుకెళ్లి మహాలక్ష్మి అక్కడే ఉంచి తాను మాత్రం ఇంటికి వెళ్తాడు. భరత్ని చూసిన ప్రసాద్, శ్రావణి చాలా సంతోషిస్తారు. భరత్ నానమ్మ ఏది అని అడిగితే శ్రావణి ఊర్లోని వాళ్ళ తమ్ముడి వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని చెప్తుంది. భరత్ తన మనసులో ఎంత ఈజీగా అబద్ధం చెప్తున్నావమ్మా అని అనుకొని అన్నం తిందాం రా నాన్న అని ప్రసాద్ అనగానే అందరూ కలిసి అన్నం తింటారు. తర్వాత ప్రసాద్ భరత్ రూంలోకి వెళ్ళి, నాన్న భరత్, అమ్మ చెప్పినట్టు నానమ్మ ఊర్లో ఉన్న తమ్ముడి దగ్గరికి వెళ్ళలేదు, వృద్ధాశ్రమంలో ఉంది. మీ అమ్మ రోజు నాతో నానమ్మని వృద్ధాశ్రమంలో చేర్పించమని గొడవ పడుతూ ఉంటే వేగలేక కొన్ని రోజులు అమ్మ కూడా ప్రశాంతంగా ఉంటుందని కొన్ని రోజులకు శ్రావణిని ఒప్పించి నానమ్మను ఇంటికి తీసుకొద్దామని అనుకున్నా. అందుకే వృద్ధాశ్రమంలో వదిలి వస్తానంటే ఒప్పుకున్నాను. నువ్వు వెళ్ళి ఒకసారి నానమ్మను కలువు, నిన్ను చూస్తే నానమ్మ చాలా సంతోషిస్తుంది అని ప్రసాద్ చెప్తాడు. కానీ నాన్న, నానమ్మని కలవడానికి అసలు నానమ్మ వృద్ధాశ్రమంలో ఉంటేగా అని భరత్ అనగానే ప్రసాద్ ఆశ్చర్యంగా ఆశ్రమంలో కాకుండా ఇంకెక్కడికి వెళ్తుందిరా అని అడుగుతాడు. దానికి భరత్ జరిగిందంతా చెప్తాడు. అది విన్న ప్రసాద్, ఏంటి అమ్మను రైల్వే స్టేషన్లో వదిలిపెట్టి వచ్చిందా, దాని సంగతి చెప్తా అనుకుంటూ వెళ్ళబోతుంటే ప్రసాద్ని ఆపి, భరత్ నానా అలా కాదు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది ఒక ప్లాన్ ఉంది అని చెప్పి ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు. తెల్లారి టిఫిన్ చేసిన తర్వాత భరత్ సోఫాలో కూర్చొని, అమ్మా నాన్న మీతో నేను ఒక విషయం చెప్పాలి అని వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి, అమ్మా నాకు ఇక్కడే ఉద్యోగం వచ్చింది, అలాగే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, తనను వచ్చే నెలలో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, కాబట్టి మేము ఉండడానికి ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకోవాలి అనుకుంటున్నాను, ఈ ఇల్లు అమ్మేసి అలాగే నా జాబ్లో లోన్ తీసుకొని ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నా అని భరత్ చెప్పడంతో శ్రావణి ప్రసాద్ని కూడా సంతోషంగా ఒప్పుకుంటారు. శ్రావణి, అవును నాన్న ఇల్లు చాలా చిన్నగా ఉంది, నీకు పెళ్ళైనాక మనం అందరం ఉండడానికి వీలు సరిపోదు, అలాగే తీసుకో అని శ్రావణి అంటుంది. అలా భరత్ ప్రసాద్ని కలిసి ఆ ఇల్లు అమ్మేసి వేరే త్రిపుల్ బెడ్రూమ్ను తీసుకుంటారు. ఆ రోజే గృహప్రవేశం. ఆ ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోతున్నప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర కారు ఆపి, అమ్మ నువ్వు నానమ్మ తాతయ్యను నీకు ఇంట్లో పని చేయడానికి తీసుకొచ్చుకున్నావు, నానమ్మ ఇక పని చేయలేదు అని తెలిసాక తనను వృద్ధాశ్రమం వృద్ధాశ్రమంలో చేరుద్దాం అని చెప్పి డబ్బులు ఖర్చు అవుతాయని ఇక్కడే ఇదే రైల్వే స్టేషన్లో వదిలేసి వచ్చావు. కానీ ఇప్పుడు ఇంట్లో పని చేసుకోవడానికి, గిన్నెలు తోమడానికి, బట్టలు ఉతకడానికి, ఇల్లు ఉడవడానికి అన్ని మిషన్లు వచ్చాయి. కాబట్టి నీతో మాకు పని లేదు. నాన్న మా పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లడం, తీసుకురావడం, హోంవర్క్ చేయించడం, కూరగాయలు తీసుకురావడం చేయాలి. కాబట్టి నాన్నను నాతో తీసుకుని వెళ్తున్నాను. నాన్న కూడా వృద్ధుడు అయ్యాక ఏమీ పని చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు నాన్నను కూడా ఇక్కడే వదిలేస్తాను. అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉంటే ఇద్దరూ కలవచ్చు. అప్పటి వరకు నాన్న నాతోనే ఉంటాడు. ఇక మేం వెళ్తాం అని భరత్ అనగానే శ్రావణికి పట్టరాని కోపం వచ్చి, ఏమిట్రా నువ్వు మాట్లాడేది? ఇన్ని సంవత్సరాలు నిన్ను కని పెంచి పెద్ద చేస్తే నువ్వు ఈరోజు నన్ను ఇలా రైల్వే స్టేషన్లో వదిలేస్తావా? మీరు కూడా వాడితో వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఏంటి నన్ను ఇలాగా వదిలేస్తే వెళ్ళిపోతారా? మిమ్మల్ని తీసుకువెళ్తానన్నాడు కదా అనేసి మీ స్వార్థం కోసం మీరు చూసుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోతారా మీరు అని ఇంకా ఏదో అనుభూతి ఉండగానే భరత్ ప్రసాద్ కార్లో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శ్రావణికి ఏం చేయాలో తెలియక ఇలాంటి పరిస్థితిలో తను ఉందని తెలిస్తే ఏ స్నేహితులు తనకు స్నా సాయం చేయకపోగా ఇంకా తను చూసి నవ్వుతారని ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలో తెలియక చేతిలో చిల్లి గవ్వ కూడా లేక సాయంత్రం వరకు అక్కడే కూర్చుంటుంది. రాత్రి అవ్వబోతుంటే తనకు ఏడుపు తన్నుకొస్తుంది. ఎంత ఆపుకోవాలన్నా కూడా ఆగడం లేదు. తన కొడుకు అన్న మాటలు తన మెదడులో తిరుగుతున్నాయి. అవును, అత్తయ్యను అప్పుడు నాకు పని చేయడం కోసమే తీసుకొచ్చుకున్నాను. తాను ఇక పని చేయలేదు అని తెలిసి తను వదిలించుకోవాలి అనుకున్నాను. కనీసం వృద్ధాశ్రమంలో కూడా వదిలిపెట్టకుండా ఇలా రైల్వే స్టేషన్లో వదిలిపెట్టాను. ఇంతలా ఎలా దిగజారిపోయాను నేను అసలు? అత్తమ్మకు అసలే ఆరోగ్యం కూడా బాగోలేదు. తన పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళి ఏడ్చుకుంటూ మొత్తం వెతుకుతుంది. అక్కడున్న వాళ్ళందరినీ అడుగుతుంది. కానీ ఎవరూ మేం చూడలేదు అని చెప్పడంతో అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. తనను గమనిస్తున్న ప్రసాద్, భరతులు శ్రావణ్ దగ్గరికి వస్తారు. వాళ్ళని చూసిన శ్రావణి ఒక్కసారిగా భర్త కాళ్ళ మీద పడి తనని క్షమించమని, ఇక్కడే వదిలేశానని, తను కళ్ళు కనిపించట్లేదని, ఎలాగైనా అత్తమ్మను వెతికి ఇంటికి తీసుకువెళ్దామని ఏడుస్తూ ప్రాధేయపడడంతో ప్రసాద్, భరత్ మనసులో కరిగిపోతాయి. నానమ్మ ఇక్కడ లేదని, తనతో పాటు హోటల్ రూమ్లో ఉందని భరత్ చెప్పగానే శ్రావణి, నన్ను నానమ్మ దగ్గరికి తీసుకెళ్ళినానా, నేను నానమ్మని క్షమాపణ అడగాలి, దయచేసి నన్ను తీసుకెళ్ళండి అని ప్రసాద్ని భరత్ని వేడుకోవడంతో మహాలక్ష్మి దగ్గరికి తీసుకొని వెళ్తారు. మహాలక్ష్మిని చూసిన శ్రావణి మహాలక్ష్మి కాళ్ళ మీద పడి క్షమించమని ఏడుస్తూ ఉంటుంది. మహాలక్ష్మి గారు శ్రావణిలో వచ్చిన పశ్చాత్తాపానికి చూసి క్షమిస్తుంది. తర్వాత అందరూ కలిసి భరత్ కొత్తగా కొన్న త్రిబుల్ బెడ్రూమ్లోకి ఇంటికి వెళ్ళి సంతోషంగా కలిసి ఉంటారు. అత్తగారికి తాను చేసిన మోసానికి పశ్చాత్తాపంగా చిన్న పని కూడా చేయనీయకుండా మందులు కూడా తానే వేస్తూ కన్న తల్లిలాగా చూసుకుంటుంది శ్రావణి. ఈ కథ మాత్రం ఈ జనరేషన్ పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. ప్లీజ్ ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.